మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింది పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఇక్కడ తన యొక్క బిడ్డ, దేవుని యొక్క బిడ్డ ఇక్కడ మీకా గ్రంథములో మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ ఏడో అధ్యాయములో శత్రువు కలిగినటువంటి జీవితము, అలాగా ఎవరైతే ఉంటారో వారు అతిశయింపవద్దు, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింది పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. నేను అంధకారములో ఉన్నా దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు, దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు. కాబట్టి నేను పాపము చేసి తిని పాపము ఒప్పుకుంటున్నాను, నా దేవుడు నన్ను కనికరించి అంధకారం ఉన్నటువంటి నా జీవితాన్ని వెలుగుగా చేస్తాడు. నా శత్రువా నన్ను చూసి అతిశయింపవద్దు అని ఇక్కడ తన యొక్క భక్తి భావాలను వ్యక్తపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. క్రింద పడినను తిరిగి లేతును, నీతిమంతుడు ఏడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు, తిరిగి లేస్తాడు. దేవుని యొక్క జీవితము, దేవునిలో ఎదిగేటువంటి వారు, దేవునికి అనుగుణంగా నడిచేటువంటి వారు, దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితము జీవించేటువంటి వారు, అలాగ ఉన్నటువంటి వారిని దేవుడు విడిచిపెట్టడు, దేవుడు విడిచిపెట్టడు. కింద పడిపోయినా సరే తిరిగి వారిని మరలా లేపుతాడు. ఇక్కడ మీకా గ్రంథము ఏడో అధ్యాయములో పదకొండు వచనంలో, నీ గోడలు మరలా కట్టించే దినము వచ్చుచున్నది. క్రింది పడిపోయినటువంటి జీవితము, తన యొక్క జీవితాన్ని దేవుడు బాగు చేయటానికి ఇష్టముగా ఉన్నాడు. మన జీవితాలలో కూడా క్రింద పడిపోయినటువంటి జీవితము, అంధకారం కలిగినటువంటి జీవితము, ఎలుగులేనటువంటి జీవితము, శత్రువు కలిగినటువంటి జీవితము. కారణం ఏమిటంటే ఇక్కడ తన యొక్క ఒప్పుకుంటున్నాడు, తన జీవితాన్ని ఒప్పుకుంటున్నాడు. తొమ్మిది వచనంలో, నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చే వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును, కోపాగ్ని సహింతును. నేను అర్హుడనే, నేను పాపం చేస్తూ వచ్చినాను, ఆయన నన్ను శిక్షించడానికి నేను అర్హుడనే, నేను అర్హుడనే, ఆయన కోపము నేను సహించుకుంటాను అని ఎంత యథార్థంగా ఒప్పుకుంటున్నాడంటే, మన జీవితంలో కూడా మనము అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందుతాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయము పదమూడు వచనంలో, కానీ మనము అతిక్రమంలో ఒప్పుకోము. ఇక్కడ తన యొక్క జీవితాన్ని ఒప్పుకుంటున్నాడు, నేను పాపము చేస్తూ వచ్చినాను కాబట్టి దేవుని యొక్క కోపము సహించుకుంటాను అని ఇక్కడ భక్తుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పడిపోయినటువంటి జీవితాన్ని నా దేవుడు మరలా కడతాడు, నా శత్రువు నాకు యొక్క ఎవరు ఉండరు, నాకు విజయము కలిగినటువంటి జీవితము దేవుడు ఇస్తాడు అనే ఒక నిరీక్షణ ఆధారముతో గోడ మరలా కట్టిస్తాడు నా దేవుడు. ఆ దినము వస్తుంది. గోడ పడిపోయినటువంటి జీవితము, తన యొక్క బ్రతుకు పడిపోయినటువంటి జీవితము ఏదైతే ఉంటుందో దేవుని ఎదుట ఒప్పుకొని పాపము చేసి తినని ఒప్పుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నేటి దినాలలో ఇలాగా చాలామంది తప్పుల మీద తప్పులు, పొరపాట్ల మీద పొరపాట్లు, పాపముల మీద పాపము చేస్తున్నారు. కానీ ఎవరు కూడా పశ్చాత్తాపపడేటువంటి వారు ఎవరు లేరు. అలాగే దావీదు భక్తుడు కూడా తన పాపము చేస్తూ ఉన్నప్పుడు, పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి గద్దించినప్పుడు ఒప్పుకుంటూ వచ్చినాడు, ఒప్పుకున్నాడు, గద్దింపుకు లోబడ్డాడు, గద్దింపును తిరస్కరించలేదు, గద్దింపుకు లోబడి తన జీవితంను సరిచేసుకున్నాడు. అలాగే నేటి దినాల్లో సేవకులు గద్దించిన విశ్వాసం లోబడటానికి ఆస్కారం చూపెట్టలేదు, తిరుగుబాటు చేసేటువంటి వారుగా ఉన్నారు. అందుకని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పూర్వం మీ ప్రవక్తలకు మీ యొక్క సేవకులకు అలాగే చేస్తూ వచ్చినారు, అలాగే చేస్తూ వచ్చినారు. ఎలాగ చేస్తూ వచ్చినారు? ప్రవక్తలను చంపుతూ వచ్చినారు, దైవజనులను చంపుతూ వచ్చినారు, హింస పెడుతూ వచ్చినారు, గాయపరుస్తూ వచ్చినారు, వారి రక్తాన్ని పీల్చినటువంటి వారుగా ఉన్నారు. మీ పూర్వం మేము ఉన్నటువంటి ప్రవక్తలను కూడా ఆ మాదిరిగానే చేస్తూ వచ్చినారు. నా నామమున అబద్ధపు మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. కాబట్టి దేవుని నామమున ఉన్నటువంటి వారు ఇలాగ శ్రమలు, అవమానాలు, నిందలు పొందుకున్నటువంటి వారు ఎంతో ధన్యులు, ఎంతో ధన్యులు. కాబట్టి నేటి దినాన్న సేవకులు చెప్పినటువంటి మాట వినలేనటువంటి సంఘముగా, తిరుగుబాటు చేసేటువంటి సంఘముగా. అందుకని మనకి యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో నా పిల్లలను పెంచి పెద్దవారిగా చేస్తే నా మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వట్ల, దేవుని మాటలకు, దేవుని యొక్క గద్దింపుకు లోబడేటువంటి వారు ఎవరు లేరు. నువ్వు పాపం చేస్తూ వచ్చినావు, సరైనటువంటి మార్గంలో లేవు, పాప బ్రతుకులో ఉన్నావు అని ఎవరైనా హెచ్చరిక చేస్తే దైవజనులు దాన్ని సరి చేసుకొని జీవితాలు మార్చుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. కానీ ఇక్కడ నేను పాపము చేసి తిని, నా దేవుని ఎదుట నేను పాపం చేసి తిని ఆయన కోపపడటము అది వాస్తవమే, నేను అది సహించుకుంటాను. అంతేగాని మొహం చిన్నబుచ్చుకొని నా మీద ఎందుకు దేవుడు కోపపడుతున్నాడు, నన్ను ఇలాగ ఎందుకు శిక్షిస్తున్నాడని తనలా మనలాగా సనగలేదు, గొనగలేదు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము కూడా ఎన్నో పాపములు చేసినటువంటి వారము, భయంకరమైనటువంటి పాపములు చేసినటువంటి, ఏ పాప బంధకాలు ఉన్నటువంటి వారముగా ఉన్నామో అది నీకు నాకు మాత్రమే తెలుసు. నీ పాప బంధకాలు పోవాలంటే, అంధకారము తొలగిపోవాలంటే, వెలుగుగా ఉండాలి అని అంటే దేవుడి ఈ ఉదయకాల సమయంలో నీ పాపమును ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. నీ శత్రువులు నీ మీద అతిశయపడకుండా, వారు నీ మీదకి లేవకుండా దేవుడు నిన్ను భద్రపరిచి కాపాడేటువంటి దేవుడుగా ఉంటాడు. దావీదు భక్తుడు అంటాడు కదా మనకు కీర్తన గ్రంథము మూడో అధ్యాయంలో, పదివేల మంది నన్ను ఆవరించిన, పదివేల మంది నా మీద దండెత్తి మోహరించిన ఎవరు కూడా ఏమీ చేయలేరు, కారణము నా నీతికి ఆధారమగు దేవుడు అని సెలవిస్తూ ఉన్నాడు. నీతి కలిగినటువంటి వారుగా ఉన్నట్టే ఎంత శత్రు సమూహమైనా సరే వారు మనల్ని చూసి అతిశయింపబడు, వారు చూసి మనల్ని హేళన చేయరు, వాళ్ళని చూసి అలాగా ఇలాగని అనేటువంటి వారుగా ఉండరు. శత్రువులు సహితము దావీదు ఎదుట తల వంచుకునేటువంటి వారుగా ఉన్నారు. తల వంచుకోవటమే కాదు, అన్ని జనులు పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఆ స్థాయిలోనికి వెళుతూ వచ్చినాడు. అన్ని జనులు తన యొక్క పేరు వినగలోనే ఎంతో గౌరవము మర్యాద కలిగినటువంటి వారుగా ఉన్నారు. దావీదును అంత హెచ్చిస్తూ వచ్చినాడు దేవుడు. శత్రువులు లేకుండా దేవుడు చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. పడిపోయినాడు, పడిపోయినటువంటి వారిని చాలామంది హేళన చేస్తారు. నువ్వు పడిపోయినావు, అలా కలిసిపోయినావు, విశ్వాసే సాటి విశ్వాసియే సాటి విశ్వాసిని నువ్వు పడిపోయినావు, లోకంలో కలిసిపోయినావు, నువ్వు అలాగున్నావు ఇలాగున్నావు అని అవమాన పాలు చేసేటువంటి వారుగా, ఎక్కిరింత పాలు చేసేటువంటి వారుగా, నీ బ్రతుకు బ్రతుకైనా అని అనేటువంటి వారు ఉన్నారు. శత్రువులు పడిపోయినప్పుడు మనము అది చూసి సంతోషపడకూడదు. అలాగ సంతోషపడితే అది మన వైపు తిప్పుతాడంట. సామెతలు రాసినటువంటి గ్రంథంలో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. శత్రు పడిపోయినప్పుడు సంతోషపడకూడదంట. మనము వారిని చూసి ప్రోత్సాహపరిచి దేవుళ్ళు ఎదిగేవారుగా చేయాలే తప్ప, ఒకవేళ శత్రువులు ఉన్న వారి గురించి ప్రార్థన చేయటమే తప్ప, వారిని దీవించడమే తప్ప క్రైస్తవ బిడ్డలముగా మనం ఏమీ కూడా చేయలేం, మనం ఏమీ కూడా చేయలేం. కాబట్టి నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును, అతిశయింపవద్దు. ఎప్పుడు లెగుస్తాడు? దేవుని పశ్చాత్తాపడినప్పుడు, తను చేసినటువంటి పాపం ఒప్పుకున్నప్పుడు తిరిగి లేస్తాడు. శత్రు ముందు ఎప్పుడైతే శత్రు ముందు పడుతూ వచ్చినాడో శత్రు ముందు తిరిగి లేపుతాడు. ఏడు మార్లు పడిపోయిన దేవుడు లేపుతాడు కదా అన్నటువంటి ఆ వాగ్దానము, నీతిమంతుడు లెగుస్తాడు, శత్రు ముందు లెగుస్తాడు. ఎవరైతే అవమానపరిచినారో, ఎవరైతే కన్నీళ్లు తెప్పిస్తూ వచ్చినారో, ఎవరైతే నిందలు వేస్తూ వచ్చినారో వాళ్ళ ముందు దేవుడు నించోబెడతారు. వాళ్ళ ఎదుటే దేవుడు నించోబెడతాడు, అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. పలానా వ్యక్తి బా దేవుడు ఎంత కార్యం చేస్తూ వచ్చినాడా, ఇన్ని గొప్ప కార్యాలు చేసినాడు, వీళ్ళు దేవుడు గొప్పవాడు అని వాళ్ళు కూడా మారటానికి, శత్రు సైతము మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను క్రింద పడినను తిరిగి లేతును, అంధకారములో కూర్చున్న నా జీవితము యెహోవా నాకు వెలుగుగా వస్తుంది. వెలుగు ఇస్తాడు దేవుడు. చీకటి కలిగినటువంటి జీవితాన్ని లెమ్ము తేజరెల్లము, నీ మీద వెలుగు ప్రకాశించుచున్నది అని యెషయా భక్తుడు సెలవిస్తూ ఉంటాడు కదా. ఈరోజు మన బ్రతుకుల మీద వెలుగు నింపబడుతూ రావాలంటే, మన బ్రతుకుల వెలుగు ఉండాలంటే, అంధకారం తొలగిపోవాలంటే, గురుడితనము తొలగిపోవాలంటే, పాప బ్రతుకు తొలగిపోవాలంటే మనము దేవుని పాదాలు పట్టుకోవాలి. దేయా దేవుడా నన్ను క్షమించు, యేసయ్యా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు, నేను పాపం చేసినాను ప్రభు, అంధకారంలో కూర్చున్నాను, ప్రభా నేను కింద పడిపోతూ ఉన్నాను, నన్ను లేపేటువంటి వారు ఎవరూ లేరు, మాటి మాటికి మాటి మాటికి బెండైపోతున్నాను, మాటి మాటికి కుక్క తన వాంతికి ఏ విధంగా తిరుగుతుందో, పంది తన బురదలో ఏ విధంగా పొర్లుతుందో, ప్రభా మీ శిలువ గాయాన్ని మరలా రేపేటువంటి వాడిగా ఉన్నాను. అలాగ ప్రభా నా జీవితాన్ని మార్చు, ఇలాగ నేను పాపంలో పడిపోతున్నాను, పాపం చేసేటువంటి వాడిగా ఉన్నాను ప్రభా, నన్ను క్షమించు, నన్ను కనికరించు, నన్ను శుద్ధీకరించు, ఈ సోపుతో నన్ను తెల్లగా చేయి ప్రభా అని అంటే దేవుడు ఈ దినాన్న నీ జీవితాన్ని కడిగి శుద్ధీకరించి నీ జీవితాల్లో వెలుగు నింపాలని దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు వాడికి అంధకారంలో ఉన్నావు, చీకటి బ్రతుకులో ఉన్నావు, రహస్యమైనటువంటిది ఏది బయలుపరచక పోదు. రహస్య పాపములతో ఉన్నావు, భయంకరమైనటువంటి చీకటి బ్రతుకులో ఉన్నావు, పాప రోగాలతో ఉన్నటువంటి వాడివిగా ఉన్నావు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన బ్రతుకులో వెలుగు నింపడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పడిపోయినటువంటి మన జీవితాన్ని కట్టడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పడిపోయినటువంటి మన సాక్ష్యాన్ని తిరిగి కట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పడిపోయినటువంటి మన బ్రతుకులు, పడిపోయినటువంటి మన కుటుంబము, పడిపోయినటువంటి మన ఆత్మీయత, పడిపోయినటువంటి మన బలిపీఠము, పడిపోయినటువంటి మన యొక్క స్థితి, మన యొక్క ప్రవర్తన, మన యొక్క జీవితాన్ని మార్చాలని దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కట్టడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పశ్చాత్తాపపడి, అయ్యా నేను పాపం చేస్తూ వచ్చినాను, నన్ను క్షమించు, నన్ను కనికరించు, నన్ను నించేబెట్టు ప్రభా, స్ట్రైట్గా, చక్కగా, స్థిరముగా నన్ను నించేబెట్టు, విశ్వాసంలో స్థిర నివాసము కలిగినటువంటి వాడుగా నన్ను నించేబెట్టు, ఆత్మీయమైనటువంటి జీవితంలో రోషముగా తీవ్రత కలిగినటువంటి జీవితము జీవించేటువంటి భాగ్యము నాకు దయచేయి ప్రభా. అటు ఇటు తొలగిపోకుండా, తొట్టిల్లకుండా నేను నా జీవితాన్ని కాపాడుకోవటానికి, పడిపోకుండా నా జీవితాన్ని కట్టుకోవటానికి నాకు దయచేయి ప్రభా. మీ వాక్యాన్ని నాకు దయచేయి, మీ యొక్క ఉపదేశం నాకు దయచేయి, మీ ప్రార్థన జీవితం నాకు నేర్పించు ప్రభా. మీరే నాకు మాదిరిగా ఉండండి, నాకు ఉపదేశం ఇచ్చి సరైనటువంటి మార్గంలో నన్ను నడిపించు ప్రభా అని పశ్చాత్తాపపడితే, నీ యొక్క జీవితాన్ని ప్రభుని యేసుక్రీస్తు వారికి అప్పగిస్తే నీ జీవితాన్ని కడతాడు. నీ జీవితంలో వెలుగు, నీ జీవితంలో సంతోషము, ఆనందము, నెమ్మది ఉంటుంది, నెమ్మది ఉంటుంది. నేటి దినాలలో పాపాన్ని బట్టి, అతిక్రమలను బట్టి జీవితాలలో నెమ్మది లేనటువంటి జీవితము, ఆనందము లేనటువంటి జీవితము. కారణము పాపము, పాపము వలన వచ్చే జీతము మరణము. పాపం చేసేటువంటి వారు శ్రమలు, ఇబ్బందులు, ఆటంకములు కలిగినటువంటి వారుగా ఉంటారు. ఎవరైతే దేవుని మార్గంలో నడిచేటువంటి వారుగా ఉంటారో, దేవుడు చెప్పినటువంటి బాటలు నడిచేటువంటి వారుగా ఉంటారు, అప్పుడు వారి జీవితాలలో వెలుగు ఉంటుంది, అంధకారము పోతుంది. కింద పడిపోయినటువంటి జీవితాన్ని దేవుడు లేపటానికి సిద్ధముగా ఉంటాడు. బైబిల్లో ఎలాంటి వారిని ఎంతోమందిని లేపుతూ వచ్చినాడు. దావీదుని లేపుతూ వచ్చినాడు. అలాగే అనేక మంది భక్తులను దేవుడు లేపుతూ వచ్చినాడు. పాప బంధకాలు ఉన్నటువంటి వారిని దేవుడు తప్పించి లేపుతూ వచ్చినాడు, వెలుగుగా చేస్తూ వచ్చినాడు. మన జీవితంలో ఇప్పుడు వరకు వెలుగు లేదా? నీ జీవితంలో వెలుగు లేదా? వాక్యం అనే వెలుగు లేదా?
అలాగా దేవుడి ఉదయకాల సమయంలో వాక్యమనే వెలుగుతో నీ మీద ప్రకాశించడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు పశ్చాత్తాపడి నేను పాపం చేసినానయ్యా, నన్ను క్షమించు, కనికరించంటే నీ జీవితాన్ని దేవుడు కడతాడు. ఇలాగ దేవుడు మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. పడిపోయినటువంటి మా బలిపీఠాన్ని, పడిపోయినటువంటి మా ఆత్మీయతను, పడిపోయినటువంటి మా సాక్ష్యాన్ని తిరిగి మళ్ళా కడుతురామని ప్రార్థన చేసిన ప్రభా. అంధకారంలో ఉన్నటువంటి మా జీవితాన్ని వెలుగుకరంగా చేస్తురామని ప్రార్థన చేసిన ప్రభా. దేవా కనికరించండి మా బ్రతుకుల పైన ప్రభా, మీ కనుదృష్టి ఉంచండి. పడిపోతూ వచ్చినాను, దయతో క్షమిస్తురామని ప్రభా, మా జీవితాలను మారుస్తురామని, కృప చూపుతూరామని, పడిపోయినటువంటి మా జీవితాలను మారుస్తురామని ప్రార్థన చేసిన ప్రభా. దేవా కనికరించమని, దేవా కృప చూపుతూరామని ప్రార్థన చేసినాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపాసత్యం బట్టి మీ నామమునకే మహిమ ఆరోపించుకుంటూ రామని ప్రార్థన చేసిన ప్రభా. మా జీవితాలను సరిచేయండి. వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో లోతైన కార్యం జరిగించండి. తప్పులు ఒప్పుకొని పశ్చాత్తాపడి వెలుగుకరమైనటువంటి జీవితంలోనికి నడిపిస్తురామని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.